సుమిత్ర దశరథ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, నేనే తప్పు చేశానని మీరు ఇలా నన్ను దూరం పెడుతున్నారు? మీరు నన్ను పిలిచేసరికి మీ చెల్లెలు మీకు గుర్తుకు వచ్చింది కదా, మీ చెల్లెలే మీకు ఎక్కువ కదా, నాకన్నా మీ చెల్లెలే ఎక్కువ అయినప్పుడు మరి నాతో కలిసి ఎందుకు ఉంటున్నారు? దయచేసి నన్ను క్షమించండి, నేను చేసింది తప్పే కాదన్ను, నన్ను క్షమించండి అని చెప్పి సుమిత్ర అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే దశరథ అయితే క్షమించవలసింది నేను కాదు, నా చెల్లెలు కాంచన అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే సుమిత్ర అయితే నా కూతురు చెప్పిందే మీరు చేస్తున్నారు, మీరు మీ చెల్లెల కారణంగా నన్ను దూరం పెడుతున్నారు, మీరు దూరంగా ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను, మీరు నాకు ఇంత దూరం ఉండడం ఇదే మొదటిసారి అనుకుంటాను, నా కారణంగా తప్పు జరిగింది కాబట్టే కదా నేను క్షమించమని అడుగుతున్నాను, మీరెందుకు నన్ను ఇలా దూరం పెడుతున్నారు అని చెప్పి కాంచన అడుగుతుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న దశరథ అయితే నువ్వు చేసిన తప్పు ఇలాంటి అలాంటి తప్పు కాదు, ఈ ఇంటి ఆడపడుచు బాధపడింది, ఈ ఇంటి ఆడపడుచు బాధపడితే అది ఈ ఇంటికే అరిష్టం, అందుకే నేను నిన్ను క్షమించలేను, ఆ ఆడపడుచే వచ్చి నిన్ను క్షమిస్తే నేను ఒప్పుకుంటాను అని చెప్పి దశరథ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సుమిత్ర చాలా బాధపడుతూ ఉంటుంది. ఇవంతా కూడా శివనారాయణ విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఆ రోజు తగువు నుండి వీళ్ళిద్దరూ మాట్లాడుకోవటం లేదా అని చెప్పి శివనారాయణ అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న సుమిత్ర అయితే ఎందుకు మీరు నన్ను ఇంతలా బాధ పెడుతున్నారు, నేను చేసిన ఒక్క తప్పు కారణంగా మీరు నన్ను వేలెత్తి చూపిస్తున్నారు, నేను నాకు అనిపించింది చేశాను, ఆ ఎవరో తెలియని అనామకురాలైన దీపని బాధ పెడితే ఇప్పుడు ఇదంతా కలిసి నా పీక చుట్టుకుంది, మీరందరూ కలిసి నన్నే మోసం చేస్తున్నారు, నన్నే బాధపడుతున్నారు అంటూ సుమిత్ర ఏడుస్తూ ఉంటుంది. ఆ మాట వినగానే దశరథ అయితే నా చెల్లెలు క్షమిస్తే నేను నిన్ను క్షమిస్తాను, అంతవరకు క్షమించను అని చెప్పి అంటాడు. అది విని శివనారాయణ షాక్ అయిపోతాడు.